ఫ్రెండ్స్, నిమిషప్రియ గురించి మనకి తెలిసిన విషయాలు కొన్ని మాత్రమే. కానీ తన జీవితంలో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న చీకటి ప్రపంచం గురించి తెలియ తెలియాలి అంటే మాత్రం వాళ్ళ అమ్మగారి నోట్లో నుంచి, తన పన్నెండేళ్ల కూతురు నోటి నుంచి వింటే మాత్రం కళ్ళ నీళ్లు రావాల్సిందే. నిజానికి ఒక వ్యక్తి ఏదైనా తప్పు చేస్తే, లేదంటే ఏదైనా తప్పు చేయకపోయినా కొన్నిసార్లు జైలు జీవితం గడిపాడు రా బాబు, వా ఎంత కర్మ పట్టిందిరా అంటారు. అంటే జైలు జీవితం అంటే అంత నరకం. అది భారత్లో అయినా ఎక్కడైనా సరే. కానీ యెమెన్ దేశంలో మాత్రం ఇది నరకానికి, అసలు నరకం అనే మాట ఒక చిన్న పదం అని చెప్పచ్చు. అదే విషయాన్ని నిమిషప్రియ తల్లైన ప్రేమకుమారితో పాటుగా నిమిషప్రియ పన్నెండేళ్ల కూతురు కూడా చెప్పడం జరిగింది. అయితే నిమిషప్రియ వాళ్ళు చాలా కడు బీదరికంలో ఉన్నవాళ్ళు. ఎంత బీదరికం అంటే వాళ్ళ అమ్మగారు ఒక పూట తిని ఇంకొక పూట తినకుండా ఉండేవారు. అలాంటి సమయంలో కేరళలో ఆమె నర్సు ఉద్యోగం అంటే అది కూడా రెండు వేల ఎనిమిది ఆ టైంలో అంటే పన్నెండు వందలు ఎనిమిది వందల జీతంతో ఎలా జీవితాన్ని గడపాలి, ఏదైనా సౌదీ దేశానికి వెళ్దాం అంటే సాధారణంగా కేరళ వాళ్ళు వాళ్ళు సౌదీ దేశానికి కానీ లేకపోతే ఇస్లామిక్ దేశాలకు వెళ్తూ ఉంటారు. అది చాలా కామన్. ఎక్కువగా నర్సెస్, నర్సింగ్ కోర్స్ చేసేవాళ్ళు, హోటల్ మేనేజ్మెంట్ ఇలా రకరకాలుగా వెళ్తూ ఉంటారు అనమాట. అక్కడికి వెళ్తే మంచి జీతం వస్తుంది. అక్కడ నిజంగా కష్టపడినా కూడా ఇండియాలో ఉన్న మన వాళ్ళు కొద్దిగా సుఖపడతారు. ఓ పది పదిహేను ఏళ్ళు అక్కడెక్కడ కష్టపడితే ఓ రూపాయి రూపాయి పోగు చేసుకుని ఇక్కడికి వచ్చి ఇండియాలో కొద్దిగా సుఖంగా బ్రతకచ్చు అనేది అక్కడ ఉన్న వాళ్ళ ఆకాంక్ష. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటో తెలుసా అండి, ఇది యెమెన్ దేశపు జైలు. ఇది ములాఖత్కి వచ్చినప్పుడు అక్కడ జనాలు ఎలా ఉన్నారో మీరు గమనించారు కదా. ములాఖత్ అంటే ఏంటంటే సాధారణంగా జైల్లో ఉన్న వాళ్ళకి, అంటే మామూలుగా పోలీస్ స్టేషన్లో ఉండే జైలు కాదు, నార్మల్గా జైల్లో ఉంటుంది కదా, రాజమండ్రి సెంట్రల్ జైలు అలా అంటారు కదా, అలాంటి జైల్లో ఉన్న వాళ్ళకి ప్రతి నెల ఒకసారి మాత్రమే వాళ్ళ వాళ్ళని కలవ కలిసే అవకాశం ఉంటుంది. ఆ సమయంలో అందరినీ ఒకేసారి రిలీజ్ చేస్తారనమాట. అయితే ఏమైందంటే ఈ ములాఖత్లో ఎలా ఎంత దారుణమైన పరిస్థితి ఉంటుందంటే, ఎవరైతే చంపి అక్కడికి వెళ్తారో వాళ్ళకి వాళ్ళ వాళ్ళని కూడా చూసే అవకాశం ఇవ్వరు. ఇక్కడ మీరు చూపించినట్టుగా ఒక చిన్న కిటికీ లేదంటే ఒక చిన్న సువ్వల నుంచి వాళ్ళని కలవాలన్నమాట. వాళ్ళని చీకటి గదిలో ఉంచారా, అసలు వాళ్ళు తిండి పెడుతున్నారా లేదా, ఏ విషయం ఏమి తెలియదు అక్కడ ఉన్న వాళ్ళకి. అయితే ఒక చాలా సందర్భాలు అంటే నిజానికి నిమిషప్రియ తన ఒక కూతురిని కన్న తర్వాత రెండు ఏళ్లకే ఆ పాపను వదిలేసింది. ఎందుకంటే నర్సింగ్గా తన పాపం అక్కడ చేసుకుంటుండేది, కానీ వీడియో కాల్స్ గట్రా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. ఎందుకంటే టెక్నాలజీ పెరిగినప్పటి నుంచి కొద్దిగా మనుషుల్ని మనుషుల మధ్య దూరం ఉన్నా కూడా అది తగ్గించుకోవచ్చు. అయితే ఇక కరెక్ట్గా నిమిషప్రియ నిమిషప్రియ జైలుకి వెళ్ళే టైంకి పాపకి నాలుగేళ్ల వయసు, నాలుగు నుంచి ఐదేళ్ల వయసు అనమాట. అప్పటి నుంచి తల్లిని ఒక ఖైదీగా మాత్రమే చూసింది ఆ కూతురు. అంటే తనకు సాధారణంగా పిల్లలకు ఊహ ఎప్పుడు తెలుస్తుంది, ఓ మూడేళ్ళు నాలుగేళ్ళు వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారు, చిన్న చిన్నగా గుర్తుపడుతున్నారు అన్ని వస్తువులు అనేటప్పుడు మూడు నాలుగేళ్ళు. అయితే ఇక ఆ నిమిషప్రియని తన కూతురు ఎప్పుడు ఖైదీ బట్టల్లో మొహం అంతా కూడా నల్లగా మసిబారిపోయి ఎంతో చక్కగా నిండుగా ఉండే ఆమె ఎంత దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయిందంటే కనీసం ఆమెని పైనుంచి కింద వరకు చూసే అవకాశం కూడా అక్కడ యెమెన్ దేశస్తులు ఇవ్వరంట ఆ జైల్లో. ఫుడ్ కోసం మనకు మామూలుగా మనకు జైల్లో ఎలా పెడతారంటే వరుసగా క్యూ పెట్టి ఏదో ఒక ఒక చారన్నమో రా రసం అన్నమో వేసేస్తారు, లిమిటెడ్ ఫుడ్ ఉంటుంది, అదే తిని బ్రతకాలి. అంటే జైలు జీవితం ఆ కఠినమై కఠిన కారాగార శిక్ష అంటారు, అంటే కఠినంగా ఉంటాయి అన్ని విషయాలు అక్కడ. అయితే యెమెన్లో కఠినం అనేది చాలా సింపుల్ అని చెప్పాలండి. అక్కడ ఎలా ఉంటుందంటే బొచ్చులు పట్టుకుని, అంటే ఫుడ్ ఐటమ్స్ కోసం అక్కడ ఉన్న వాళ్ళందరూ కొట్టుకుంటారనమాట లిటరల్గా, అంత దారుణమైన స్థితి. ఎందుకంటే ఎందుకంటే ఆ పరిస్థితి వచ్చింది, సౌదీ అరేబియా వాళ్ళు కూడా చాలా మందిని కఠినమైన శిక్షలు వేయాలంటే తీసుకొచ్చి యెమెన్లో వేస్తారంట, అది కూడా ఉందంట అక్కడ. ఆ ఎలకలు, అలాగే రకరకాల తేళ్లు, జంతువులు, వీలుంటే పాములు, అసలు ఏమి మీద పాకుతున్నాయో ఏది మీద పాకట్లేదో కూడా తెలియదు. ఆ పరిస్థితిలో తన కన్న తల్లిని చూసి ఈ అమ్మాయి చలించిపోయిందనమాట. అంటే నా తల్లి ఎప్పుడు విడుదలవుతుంది, నా తల్లి ఏ తప్పు చేయలేదు, దయ దయచేసి క్షమాభిక్ష పెట్టండి అని. ఈ పన్నెండేళ్ల పాపది ఒక స్టోరీ అయితే, నిమిషప్రియ గారి అమ్మ ప్రియాకుమారి గారికి డెబ్బై సంవత్సరాలు. అయితే ఆవిడకి పాపం కనీసం ఎన్నో లోపల ఇంటర్నల్గా ఎన్నో ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా నిమిషప్రియని ఉడి తీసేస్తున్నారు, ఎలా అయినా పోరాడాలి. ఎందుకంటే ఎవరు వింటారండి అక్కడ మాట, ఎవరు వినరు. అక్కడ రాయ అక్కడ మన భారత ఎంబసీనే తీసేశారు, అక్కడ సత్సంబంధాలు లేవు, లాయర్ మాట వాళ్ళు వినట్లా, ఏం చేయాలి, తల్లి ప్రాణం కొట్టుకుంటుంది అక్కడ. సరే అని చెప్పి ఇంకా ఆవిడ అక్కడే ఉన్నారు. అంటే మూడు నెలల నుంచి, దాదాపు నాలుగు నెలల నుంచి ఆవిడ యెమెన్ దేశంలోనే ఉన్నారు. ఒక పక్కన యెమెన్ దేశంలో ఉంటున్నా కూడా ఆవిడకి రక్షణ లేదు బేసిక్గా. యెమెన్ దేశం అంటే చాలా అంటే చాలా అసలు సేఫ్టీ లేని దేశం అది. ఎంత సేఫ్టీ లేదంటే అసలు అక్కడ జనాలు నైట్ అయితే బయటికి రారు. కొన్ని కొన్ని ఊళ్ళకి అసలు పర్మిషనే ఉండదు అక్కడ. మా ఇప్పుడు మామూలుగా మనం ఇండియాకి వచ్చారు ఎవరైనా ఫారినర్స్ కానీ విజిటర్స్ కానీ, వాళ్ళు ఎక్కడికైనా ట్రైన్ కట్టించుకోవచ్చు, బస్ కట్టించుకుని వెళ్ళిపోవచ్చు. అంటే ఢిల్లీలో దిగిన వాళ్ళు విజయవాడ వెళ్ళొచ్చు, విజయవాడ నుంచి కంకిపాడు వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కానీ యెమెన్ దేశంలో అలా ఉండదు. వాళ్ళు కొన్ని ప్రదేశాలకు మాత్రమే పరిమితం అన్నమాట. అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఈమె ఆహా మన దేశస్తుని చంపిన తల్లి కాబట్టి ఈమెకు అసలు మనం ఇచ్చేదే లేదు అంటూ అలా ఆ రకంగా కూడా ఆవిడ ఎత్తి పొడుపులన్నీ దెప్పి పొడుపులన్నీ కూడా ఆవిడ భరిస్తూ వచ్చారు. అయితే కూతురు ఒక పక్కన, అలాగే ఒక పక్కన తల్లి, భర్తేమో ఇప్పుడు ఓకే ఈ నిమిషప్రియ అక్కడ జైల్లో ఉంది, కానీ వీళ్ళ ఫుడ్ ఎలాగా, వీళ్ళ సంపాదన వీళ్ళు సంపాదించుకోవాలి కదా. అయితే నిమిషప్రియ భర్త డ్రైవర్గా పనిచేస్తున్నారు. ఎందుకంటే పొద్దున్న లేస్తే నాలుగు వేలు లోపలికి వెళ్ళాలంటే వాళ్ళకి కూడా సరుకులు గట్రా ఖర్చు అన్నీ ఉంటాయి. ఇది కాక అధికారుల దగ్గరికి వెళ్ళాలన్నా, ట్రైన్ కట్టించుకుని వెళ్ళాలన్నా, ఆటో కట్టించుకుని వెళ్ళాలన్నా కనీసం డబ్బులు కావాలి కదా. ఓహో ఇది పెద్ద కేసు, ఫ్రీగా తీసుకెళ్ళనని ఎవరు అనరు కదా. అందుకనే ఆయన పాపం ఆయన ఉద్యోగం చేసుకుంటూ నిమిషప్రియ భర్త తన తన అత్తగారిని కూతుర్ని పోషించుకుంటూ నిమిషప్రియని బయటికి తీసుకురావడం కోసం ప్రయత్నిస్తూ డబ్బులు కూడబెడుతూ ఆయన పడుతున్న కష్టాలు దేవుడికే తెలియాలి. మనం అందరం అనుకుంటాం ఉరిశిక్ష రద్దు అయిపోయింది కదా, లేకపోతే ఇంకా వేరే ఏదైనా శిక్ష అని. ఫ్రెండ్స్, అక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. చాలామంది కామెంట్స్లో వాటిలో ఆ అమ్మాయి తప్పు చేసింది, ఆ అమ్మాయి చంపింది కదా, అందుకని ఇదంతా జరిగింది అంటున్నారు. కరెక్టేనండి. ఒక విషయం చెప్తాను వినండి. ఎప్పుడైనా సరే మనం మీ మనం భరించలేనంత టార్చర్ పెడితే ఆ ఆ ఎవ్వరు కూడా సహించలేరు. ఇంకా ఈ అమ్మాయి ఆ అబ్బాయిని చంపుదామని కూడా ఏమనుకోలే. కొద్దిగా మత్తు మంది ఇస్తే నిద్రలోకి వెళ్తాడు, ఏదో పాస్పోర్ట్ వెతుక్కోవచ్చు, లేదా పాస్పోర్ట్ని ఎవరినైనా అడగచ్చు అని అనుకుందే కానీ క్రూరంగా చంపాలని ఎప్పుడూ ఆమె అనుకోలేదు. మనం ఈ మధ్యకాలంలో అప్పుడే పెళ్ళయ్యి పది రోజులు కూడా పూర్తవని భర్తని భార్య ప్లాన్ చేసి మూడు లక్షలు నాలుగు లక్షలు డబ్బులు ఇచ్చి మరి మర్డర్స్ చేత ప్రొఫెషనల్స్ చేత చేయిస్తు చేయిస్తున్నారు. దానికన్నా ఈ అమ్మాయి నా నయమే కదండి. అది చాలా మంది తప్పు చేసింది శిక్ష పడాలంటున్నారు, అది కరెక్ట్ కాదండి. మరి అతను చేసిన తప్పుకి శిక్ష మరి పడి ఎందుకు వేయలేదు? యెమెన్ దేశస్తులు కంప్లైంట్ ఇచ్చినా కూడా ఈ అమ్మాయి ఆ అమ్మాయి ఆల్రెడీ ఎనిమిది తొమ్మిదేళ్ళు శిక్ష అనుభవిస్తుంది ఇంత దారుణమైన యెమెన్ దేశంలో. మరణ శిక్ష ఒక్కటే శిక్ష కాదు, ప్రతిదీ శిక్షే. ఇది దయచేసి గమనించండి. ఆ ఎంతైనా మన భారతదేశపు స్త్రీ, గౌరవించండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.